Ranjith sir and team అయితే ఇక్కడే ఉన్నారు. సో ఒక్కసారి గట్టిగా చప్పట్లతో వారిని స్టేజ్ మీదకి ఆహ్వానించుకుందాం.
అందరికీ నమస్కారం. సో బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాల అమ్మకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఫ్రెండ్స్, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ తలపెట్టిన శాకాహార జగత్, అహింసా జగత్, పిరమిడ్ జగత్తులో భాగంగా లైట్ వర్కర్స్ టీవీ ద్వారా మేము ఆ జ్ఞానాన్ని అందరికీ స్ప్రెడ్ చేయాలి అనే ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా మీ అందరికీ తెలుసు, వాట్సాప్ గ్రూపుల ద్వారా వచ్చిన లైట్ వర్కర్స్ గ్రూప్స్ అనేటి లైట్ వర్కర్స్ టీవీగా మనకు అవతరించడం జరిగింది కరోనా టైంలో. మరి కరోనా టైంలో మీరందరికీ తెలుసు, చాలామంది భయంతో చనిపోయారు. సో వాళ్ళందరికీ ఆధ్యాత్మిక జ్ఞానం అందిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మనం స్టార్ట్ చేసిన లైట్ వర్కర్స్ టీవీ ఈరోజు నైంటీ సెవెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్తో ఉన్నారు. ఇంకొక త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే వన్ ల్యాక్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అవుతారు మాస్టర్స్. మరి మీరందరూ కూడా లైట్ వర్కర్స్ టీవీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. మార్నింగ్ ఉదయం ఐదు గంటల నుండి దాదాపు రాత్రి పదిహేను గంటలు పద పదకొండు గంటల వరకు మనకు కార్యక్రమాలు ఉంటాయి. మార్నింగ్ మెడిటేషన్ ఉంటుంది five to six thirty, and afternoon three to four ఉంటుంది, ఈవినింగ్ సెవెన్ టు ఎయిట్ ఉంటుంది, అండ్ నైన్ టు టెన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి కాకుండా ప్రతి అమావాస్య పౌర్ణమికి three days three days programs ఉంటాయి. సో ఇంకా మీరు ఎవరైనా లైట్ వర్కర్స్ టీవీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అందరు చేసుకోండి. మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలంటే మా నెంబర్కి మీరు మెసేజ్ చేయొచ్చు, nine four nine one double five seven eight four seven. ఇంకా ఇలా వర్క్షాప్స్ ఇంకా చాలా చేశాం మాస్టర్స్. మరి ధ్యాన మాతృత్వం, ఎవరికైతే పిల్లలు అంటే పిల్లలు కాకుండా ఉన్నారో వాళ్ళ దంపతుల కోసం ధ్యాన మాతృత్వం వర్క్షాప్స్ చేశాము. అలానే మనం మరణం లేని మీరు ఇంకా చాలా వర్క్షాప్ చేశాము. సో ఫ్రెండ్స్, ఇంకా ముందరికి వెళ్ళాలంటే మీ అందరి సపోర్ట్ మాకు అవసరం. Thank ఈ అవకాశం ఇచ్చిన మాస్టర్స్కి thank you. And మా టీం మెంబర్స్ ప్రత్యూష మేడం, వీళ్ళందరి టీం మెంబర్స్, వీళ్ళు మార్నింగ్ నుంచి నైట్ వరకు ఎలాంటి అంటే అన్కండిషనల్గా ఈ ధ్యాన విశ్వానికి విశ్వ సంకల్పంలో మరి వర్క్ చేస్తున్నారు మాస్టర్స్. అందరికీ గట్టిగా క్లాప్స్ కొడదాం వీళ్ళందరికీ కూడా. సో మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చూస్తున్నారు కదా. సో ఫ్రెండ్స్, ముఖ్యంగా మనం దీన్ని స్థాపించింది మనం లైట్తో వర్క్ చేయడం, కాంతితో వర్క్ చేయడం కోసం స్థాపించడం జరిగింది. మరి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఎన్నో పుస్తకాలు అందించారు మనకు. దాంట్లో న్యూ ఏజ్ స్పిరిచువల్ సైన్స్ పుస్తకాలు, నక్షత్ర మిత్రులు, నక్షత్ర లోకాలు, తయూబ గ్రహయాత్ర, మహావతరణ, ఇలాంటి పుస్తకాల నుండి మనం ప్రాక్టికల్ వర్క్షాప్స్ చాలా చేస్తున్నాము. మరి ఈ సత్యయుగ స్థాపనలో భాగంగా మనం చేశాము. మీరు అందరూ చూశారు, వరల్డ్ వైడ్గా జరుగుతున్న మెడిటేషన్లో మన పిఎస్ఎస్ఎం తరఫున మన ట్వెల్వ్ ట్వంటీ వన్ ధ్యానం మనం చేశాము. మరి వరల్డ్ వైడ్గా ఒక లక్ష నలభై నాలుగు వేల మంది చేస్తే దాంట్లో మనం ఫిఫ్టీన్ థౌజండ్ మెంబర్స్ ఇండియా నుంచి మన పిఎస్ఎస్ఎం నుంచి చేశాం ఫ్రెండ్స్. అది హైయెస్ట్ మెంబర్స్ ఒక కంట్రీ నుండి. సో అది దాంతోపాటుగా stellar rays remote healing session కూడా మనం ప్రతి పౌర్ణమికి చేసుకుంటున్నాము. ఇంకా కొన్ని సెషన్స్ గురించి మన మాస్టర్స్ మాట్లాడతారు.
ఎస్.
ఇక్కడ వచ్చిన మరి ధ్యాన మిత్రులందరికీ కూడా మరి హృదయపూర్వకంగా ధన్యవాదాలండి. అలాగే మన గురువు గారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఒకసారి గట్టిగా క్లాప్ చేద్దాం మాస్టర్స్. మాస్టర్స్, నా పేరు ప్రత్యూష, మాది ప్రొద్దుటూరు అండి. మరి లైట్ వర్కర్స్ కుటుంబంలో నేను కూడా ఒక సభ్యురాల్ని. మరి ఒక వాట్సాప్ గ్రూప్గా స్టార్ట్ అయ్యి తర్వాత ఒక యూట్యూబ్ ఛానల్తో మరి ఇంకొంచెం ఎదిగి జూమ్ సెషన్స్ ద్వారా లైట్ వర్కర్స్ టీవీగా మరి చక్కగా మీ అందరి హృదయాల్ని దోచుకుంది. అలాగే రీసెంట్గా ఇప్పుడు పత్రిజీ ధ్యాన మహాయజ్ఞం ఫోర్లో మరి వెబ్సైట్ కూడా లాంచ్ చేసుకోవడం జరిగింది మాస్టర్స్. ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు మరి ఈ వేదిక మీద నుంచి మరి మొదలు కావడం జరిగింది. మీ యొక్క మీ అందరి అభిమానంతో ఒక వాట్సాప్ గ్రూప్గా ఉన్న మరి లైట్ వర్కర్స్ ఇలా చక్కగా ఎదుగుతూ ఇన్ని అద్భుతాల్ని క్రియేట్ చేయడంలో మరి మీ అందరి సహకారం కూడా చాలా గొప్పదండి. మరి అద్భుతమైన కార్యక్రమాలను అంతా కూడా మరి మేము చేస్తూ వస్తున్నాము. ఎస్ అండ్ పరిణిత మేడము మరి అలాగే పరిమళ మేడం యొక్క వారి సహకారంతో వన్నెస్ మెడిటేషన్, పిఓఎం మెడిటేషన్ మరి ప్రతి ఆదివారం చేయడం జరుగుతుంది. అలాగే సమ్మర్లో పిల్లలకి ఎన్నో యాక్టివిటీస్ పెడుతూ మరి పిల్లల్ని కూడా చక్కగా యాక్టివిటీస్ ద్వారా ధ్యానంలోకి వాళ్ళని తీసుకురావడం జరుగుతుంది. ఎస్ అండ్ అలాగే దేవి చెక్క మేడం వారి ధ్యాన మాతృత్వము, వర్తమాని భవ, అలాగే నక్షత్ర మిత్రులు క్లాసులు, ఆ నక్షత్ర లోకాలు, అంటే ప్రతి ఒక్క వింగ్లో కూడా మన పిఎస్ఎస్ఎంలో ఎన్నో వింగ్స్ ఉన్నాయి. మరి ప్రతి ఒక్క వింగ్లో తమదైన స్థానాన్ని సంపాదించుకున్న అన్ని సబ్జెక్ట్స్ని కూడా మనము కేవలము ఊరికే దాని సబ్జెక్ట్ ఇవ్వడమే కాకుండా ప్రాక్టికల్ వర్క్షాప్స్ కూడా మనం చేసాం మాస్టర్స్. పూర్ణాత్మ వర్క్షాప్ అయితేనేమిండి, మిర్రర్ వర్క్ అయితేనేమిండి, అంటే ప్రాక్టికల్గా మనము చక్కగా అందరం కలిసి ఎదగడానికి ఎంతటి అద్భుతమైన వర్క్షాప్స్ మరి అవసరమో అలాంటివి చక్కగా మరి ధ్యాన మాతృత్వం కావచ్చు, సంతాన ప్రాప్తిరస్తు కావచ్చు, ఏంజల్స్ వర్క్షాప్ కావచ్చు, ఇలా చక్కగా అద్భుతమైన వర్క్షాప్స్ అన్నీ కూడా మనం చేసుకోవడం జరిగిందండి. అలాగే ఆడియోస్ మరి గ్రూప్స్లో ఇవ్వడం జరుగుతోంది. స్వాధ్యాయం యొక్క సబ్జెక్ట్స్ కూడా మనం ఎన్నో చేయడం జరిగిందండి. సో ఇలాగే మీ అందరూ కూడా మాకు ప్రతినిత్యం సహకరించాలని, ఇంకా అద్భుతమైన వర్క్షాప్స్, అలాగే చర్చా వేదిక అని చెప్పేసి మరి మనం కూడా లైట్ వర్కర్స్లో స్టార్ట్ చేసుకున్నాము. మరి ముఖ్యంగా మహావతార్ బాబాజీ వారి సబ్జెక్ట్స్ తీసుకొని మరి చక్కగా ఎన్నో విషయాలని ఆ చర్చా వేదికలో మనము చక్కగా విశ్లేషించుకోవడం జరిగిందండి. సో ప్రతి ఒక్కరు కూడా మరి చక్కగా ఇలాగే ఆదరిస్తారని మరి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మరి పత్రిజీ ధ్యాన మహాయజ్ఞం యొక్క ట్రస్ట్ మెంబర్స్ అందరికీ కూడా మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. Thank you masters, thank you very much.
మనకు ఇంకొకరు మరి మార్నింగ్ సెషన్స్ మీరు చూస్తూ ఉంటారు, చాలా వర్క్షాప్ చేస్తాం.
Thank you అండి.
పిఓఎం గురించి శ్రీదేవి మేడం మాట్లాడతారు.
So hi my dear friends, my dear masters and my dear gods. మరి చక్కగా బ్రహ్మర్షి పితామహ పత్రిగా సంబోధించినది మనం వింటూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది. మరి ఉదయము మనకు లైట్ వర్కర్స్ టీవీ ద్వారా పత్రిజీ వన్నెస్ మెడిటేషన్ అనేది ముఖ్యంగా నిర్వహించడం అనేది జరుగుతోంది. పత్రిజీ ఏక్తా ధ్యానం యాక్చువల్గా రెండు వేల పద్నాలుగులో ఏక్తా ధ్యానం అని పత్రి సార్ ద్వారా నిర్వహించడం అనేది జరుగుతూ ఉన్నిందండి. జూన్ జూలైలో స్టార్ట్ అయిందనమాట ఏక్తా ధ్యానం గురించి. మరి అది ఇప్పుడు పత్రిజీ ఏక్తా ధ్యానంగా మనం నిర్వహించుకుంటూ వస్తున్నాము. విశ్వ కళ్యాణం కోసం, విశ్వమంతటితో ఏకత్వం పొందడం కోసం పత్రిజీ వన్నెస్ మెడిటేషన్ అనేది నిర్వహించడం జరుగుతుంది. మరి అందులో ప్రతి ఒక్కరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. ఉదయం ప్రతి ఆదివారము ఆరు నుంచి ఏడు వరకు ఉంటుంది. మరి ఈ పత్రిజీ వన్నెస్ మెడిటేషన్ అనేది P M C Telugu, P M C Hindi, P M C Gujarati, P M C ఇంగ్లీష్లో ప్రతి ఒక్క లాంగ్వేజ్లో కూడా మరి లైట్ వర్కర్స్ నుంచి అందులో ప్రసారం చేయడం జరుగుతుంది. అందరూ కూడా ప్రతి ఆదివారము ఆరు నుంచి ఏడు వరకు అందులో పాల్గొనాల్సిందిగా కోరుతూ వస్తున్నాము. మరి ఇలాగే మార్నింగ్స్ కానీ ఇంకా ఎన్నో వర్క్షాప్స్ అనేది జరుగుతూ వచ్చిందండి. ట్వంటీ ఫోర్ అవర్స్ పత్రిజీ శక్తి స్థల్ కోసం, ధ్యాన అమెరికా కోసం మరి నలభై ఒక్క రోజులు చేశాము. మరి ప్రతి నెల ఇరవై నాలుగు గంటల ధ్యానం కూడా నిర్వహించడం అనేది జరుగుతూ వస్తుంది. మరి అందులోనే మనకు పద్దెనిమిది ఆదర్శ సూత్రాలలో నో డాక్టర్ నో మెడిసిన్ అండి. సో స్వస్థత కోసం ధ్యాన చికిత్స ఎలా ఉపయోగించుకోవాలి అనే వర్క్షాపు రెబెల్ మరి రాజగపతిరాజు గారు అందించారు. ఇలా ఎన్నెన్నో వర్క్షాప్ జరిగాయండి. దివ్య స్త్రీతత్వపు జాగృతి అని, మరి ఏంజిల్స్ వర్క్షాపు, మరి ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా నిర్వహిస్తూ వస్తున్నాము. మరి ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ వినియోగించుకొని వారి అనుభవాలు వింటూ ఉంటే చాలా ఆనందంగా వస్తూ ఉంటుంది. మరి ఇంకా ఆదరిస్తున్న మీ ప్రేక్షకులందరికీ కూడా మా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి ప్రతి ఒక్కరూ లైట్ వర్కర్స్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. Thank you, thank you, thank you.
Thank you అండి, thank you so much మీ మంచి సందేశాన్ని మాకు అందించినందుకు thank you so much.
మరి
ఇప్పుడు అందరికీ చిరు సత్కారం.
అది చేస్తూ మాట్లాడి నైట్.
నా పేరు లావణ్య అండి, మాది ప్రొద్దుటూరు. మరి ధ్యాన మాతృత్వం అంటున్నాం మనము. ధ్యాన మాతృత్వం ద్వారా మనకు లైట్ వర్కర్స్లో చాలా సెషన్స్ జరిగాయి. మరి ఈ సెషన్స్ ద్వారా చ చక్కగా విని చక్కటి సాధన చేసి మాకు వాళ్ళు ప్రెగ్నెన్సీ అయి వాళ్ళ పిల్లల ఫోటోలు కూడా పెట్టడం జరిగింది.
మ్యూజిక్ మ్యూజిక్ ప్లీజ్.
రీసెంట్గా గుజరాత్ నుంచి ఒక మేడం పెట్టారు, కవలలంట. ఇలా ఎంతోమంది అండి. మరి చక్కటి ఆ జ్ఞానాన్ని అందరూ అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.